వ్యాను వెనక రెండు లైన్లు నిలబడండి. బ్యానర్ పట్టుకున్న వాళ్ళే ముందు ఉండండి, మిగతా అంటే
శ్వాస మీద ధ్యాస.
జ్ఞానం అంటే
శ్వాస మీద ధ్యాస.
జీవహింస.
మహాపాపం.
జీవహింస.
మహాపాపం.
ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు మొక్కుబడుల పేరుతో ఏ జీవిని చంపే హక్కు విందు వినోదాల పేరుతో ఏ జీవిని చంపే హక్కు ప్రేమిద్దాం ప్రేమిద్దాం.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. ఎవరికీ లేదు. జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం.
కాపాడుదాం కాపాడుదాం.
జంతు సామ్రాజ్యాన్ని కాపాడుదాం.
రక్షిద్దాం రక్షిద్దాం.
జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం.
సర్వ ప్రాణికోటి రక్షణే.
మానవాళి రక్షణ.
సర్వ ప్రాణికోటి రక్షణే.
మానవాళి రక్షణ.
జీవహింస.
మహాపాపం.
జీవహింస.
మహాపాపం.
కోడిలోన మేకలోన రొయ్యలోన చేపలోన నీలోన నాలోన దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో జీవహింస.
దేవుడున్నాడు. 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 అందరూ సమానమే. అందరూ సమానమే. మహాపాపం.
జీవహింస.
దేవుడున్నాడు.
చేపలోన నీలోన నాలోన దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో
దేవుడున్నాడు. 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 అందరూ సమానమే. అందరూ సమానమే.
జీవహింస.
మహాపాపం.
జీవహింస.
మహాపాపం.
హింస చోడు.
హంసాపకుడు.
హింస చోడు.
హంసాపకుడు.
హింస చోడు.
హంసాపకుడు.
హింసను వదిలిపెడదాం.
ధ్యానం మొదలు పెడదాం.
హింసను వదిలిపెడదాం.
ధ్యానం మొదలు పెడదాం.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ధ్యానం చేద్దాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ధ్యానం అంటే ధ్యానం అంటే
శాకాహారమే తినాలి. శాకాహారమే తినాలి. ధ్యానం చేయాలి. శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస.
జీవహింస.
మహాపాపం.
జీవ.